శనివారం వచ్చింది కృష్ణాష్టమి. అంటే శ్రీకృష్ణుడు పుట్టినటువంటి రోజుని కృష్ణాష్టమి అంటారు. అష్టమి అంటే 8. ఆయన 5253వ పుట్టినరోజు రేపు మనం చేసుకునేది. 5253వ పుట్టినరోజు అంటే స్వామి వచ్చి ఇప్పుడు నాలుగు గడిచింది. ఇన్నాళ్ళుగా ఆయన భూమండలం మీద మరి జన్మించి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు మన భారతీయులకు అందించి ప్రపంచం గర్వించేటట్లుగా జీవించి భూమండలం ఉన్నన్నాళ్ళు అంటే కలియుగం ఉన్నన్నాళ్ళు, మినిమం కలియుగం ఉండన్నాళ్ళు సరిపోయేటువంటి ఆత్మబోధని ఇదిగో భగవద్గీత రూపంలో మనకు అందించడం జరిగింది. ఇది చిన్న బుక్కే, 700 శ్లోకాలు. ఒక ప్రతి మాట ఒక మంత్రంలాగా ఉంటుంది. దీనిని మీరందరూ ఒకసారి ఒక సంవత్సరం పాటు ఊక చదువుతా చదువుతా ఉంటే ఏమి చేయదు, ఆచరించవద్దు. చదువుతా ఉంటే మీకు తెలియకుండా మీలో బోలెడు మార్పులు మీరు చూస్తారు. దీనికి ఆ శక్తి ఉంది. మన భారతీయులకి ప్రమాణ గ్రంథం ఏది అంటే భగవద్గీత. మనకి బోలెడు గ్రంథాలు ఉన్నాయి, కానీ ఆ గ్రంథాలు అన్నింటి సారం కలిపి మనం పాలను గిన కాసి మరి తోడుపెట్టి పెరుగు చేసి పెరుగుని చిలికి వెన్న తీసి వెన్నను కాస్తే నెయ్యి అయినట్లుగా ఇది నెయ్యి అమృతం, దీన్ని అమృతం అని పెట్టారు దీనికి పేరు. అందుకంటే ఇట్లాంటి భగవద్గీతను అందించింది. ఇక శ్రీకృష్ణుని యొక్క జీవిత చరిత్రకు మనం వచ్చేసరికి ఆయన ఇప్పుడు ఉత్తర భారతదేశంలో మరి గుజరాత్లో ఆయన జన్మించినట్లుగా మనకి చరిత్ర ఇప్పుడున్న రాష్ట్రాల ప్రకారం. అప్పుడైతే సూరసేన దేశం మధురై నగరం అనేటువంటి నగరంలో ఈయన జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు దేవకి వసుదేవులు, వారికి జన్మించినటువంటి మరి సంతానం ఈయన కాబట్టి ఆ సూరసేన దేశంలో ఇది వాళ్ళ అమ్మగారైనటువంటి వసుదేవుని యొక్క మరి పెద్ద తండ్రి పేరు ఉగ్రసేనుడు, ఆయన రాజుగా ఉండేవాడు. ఆయన యొక్క కుమారుడే కంసుడు. అయితే ఆ ఉగ్రసేనుడు దేవకుడు వాళ్ళిద్దరు అన్నదమ్ములు. దేవకుడు కూతురే ఈ యొక్క దేవకీదేవి. ఈయన వాళ్ళ కృష్ణుని యొక్క తండ్రి గారు వసుదేవుడు వాళ్ళ యొక్క ఆస్థానంలో మంత్రిగా ఉండేవాడు. లెక్కలై చూసుకుంటా మంచి నిజాయితీగా మంచి వ్యక్తిగా ఉండేటువంటి వ్యక్తి మంచివాడని చెప్పి ఈయనకి ఆ యొక్క దేవకినిచ్చి వివాహం చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆ కంసుడు కూడా మరి మా చెల్లెలు అంటే బాబాయ్ కూతురు కదా, మా చెల్లెల్ని పుట్టింటి ఘనంగా సాగనంపాలని చెప్పి ఆయన ఘనంగా సాగనంపాలని చెప్పి మొత్తం 7 బళ్ళకి కావాల్సిన ధనము బంగారం వజ్ర వైడూర్యాలన్నీ ఎక్కించి స్వయంగా వాళ్ళు వీళ్ళు ఎందుకని చెప్పి ఆయనే పుట్టింటికి సాగనంపడానికి బయలుదేరింది. బయలుదేరిన తర్వాత ఆ మధ్యలో పోతా ఉంటే కాస్త దాటి ఊరు దాటిపోయిన తర్వాత ఆకాశవాణి పలికింది, ఒరే మూర్ఖుడా, నీ తోడబుట్టే చెల్లెల యొక్క 8వ గర్భమున నీకు మృత్యువు జన్మించబోతున్నది అని చెప్పి ఆకాశవాణి పలికేసరికి ఆయన ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఉలిక్కిపడి ఆయన ఏం చేసిండు, వెంటనే కత్తి తీసిండు. మూర్ఖుడు కదా, కత్తి తీసి నా చెల్లెల్ని బావని ఈరోజే సంహరిస్తా, నన్నట మరి పుట్టే 8వ సంతానం ఆయన పుట్టేదాకా నేను ఎందుకుంటానని. అప్పుడు ఆ వసుదేవుడు ఆయన కాళ్ళు పట్టుకొని బ్రతిమాలి, అయ్యా నేను నువ్వు అట్లా చేయకూడదు, నువ్వు తెలియకల్లోడి మంచోడని కాసేపు ఆయన పొగిడిన తర్వాత నీకు 8వ సంతానం కదా, ఈ పుట్టే ప్రతి సంతానాన్ని నీకే ఇస్తాను, నువ్వు ఏమైనా చేసుకోమని చెప్పి ఒక ఒప్పందం కుదిరింది. ఒప్పందం కుదిరిన తర్వాత సరే 8వ సంతానం కదా అనుకున్నాడు. తర్వాత సరే అని చెప్పి వదిలేసిండు. వదిలేసిన తర్వాత ఒకళ్ళు ఇద్దరు సంతానం కలిగిన తర్వాత నారద మహర్షి వచ్చిండు. నారద మహర్షి అనగానే మనం ఏమనుకుంటాం, పుల్లలు పెట్టేవాడు అనుకుంటాం. కానీ ఆయన వచ్చి ఏం చేసిండంటే, అయ్యా కంస, నువ్వు వదిలేసిన వాళ్ళని, కానీ వాళ్ళని వదిలేస్తే ఏదో ఒక రోజు నీకు ప్రమాదం జరిగిద్ది, ఖచ్చితంగా వాళ్ళకి పుట్టే సంతానం నిన్ను సంహరిస్తాడు అని ఆయన చెప్పి ఒక అగ్గిపుల్ల వేసిండు. అగ్గిపుల్ల వేసేసరికి ఆయనకి కడుపులో మండి కోపం వచ్చింది. ఇక లాభం లేదు, వాడిని పట్టుకురాండి అని చెప్పి తీసుకుపోయి చెరసాల్లో పడేసింది. చెరసాల్లో ఎందుకు వేయించిండు నారదుడు అంటే, చెరసాల్లో వేసి హింస పెడితే గాని వారి భక్తి పెరిగితే గాని వారి గర్భంలో సాక్షాత్ విష్ణువే మన యొక్క శ్రీకృష్ణుని రూపంలో భూమి మీద ఆవిర్భవించాలి, దుష్ట శిక్షణ జరగాలి, శిష్టులందరినీ రక్షించాలి, ధర్మస్థాపన జరగాలి. ఇవన్నీ నారద మహర్షికి తెలుసు, ఎవరికి తెలియదు. అలా చేసినటువంటి చేయగానే వాళ్ళు తీసుకొచ్చి ఇద్దరు తల్లిదండ్రులు జైల్లో పడేసిండు, దేవకి వసుదేవులు. అలా పడేసిన తర్వాత ఆ రకంగా కలిగేటువంటి సంతానాన్ని 7 సంతానం కలిగితే 7 చంపేశాడు కంసుడు. చంపేసిన తర్వాత 8వ సంతానంగా అర్ధరాత్రి, ఎందుకంటే వసుదేవుడు మరి విష్ణుమూర్తి భక్తుడు శ్రీమన్నారాయణకి, ఆయన ఒక విపరీతంగా వేడుకుంటా ఉన్నాడు. వారి గర్భమున అప్పుడు విష్ణుమూర్తే సాక్షాత్తుగా వచ్చి మరి అమ్మవారి గర్భమున జన్మించినట్లుగా ఆ జన్మించిన అర్ధరాత్రే మరి అప్పుడు ఇట్లనే వర్షాలు పడి చాలా బీభత్సంగా మరి వాతావరణం ఇట్లానే ఉంటుంది కదా, ఇదే రోజు కదా. అందు కాబట్టి ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఆయన జన్మించిన తర్వాత ఆ వాతావరణం అంతా మారిపోయి అక్కడ ఉన్నటువంటి గేట్లన్నీ సంఖ్యలు తెగిపోయి ఏటికవిగా విడుదలైనాయి అంట. ఆయన కృష్ణుడిని బుట్టలో పెట్టుకొని సముద్రంలో పడిపోతా ఉంటే సముద్రం కూడా దారిచ్చింది. అవతలకు పోయి ఆయన స్నేహితుడైనటువంటి నందుడి ఇంట్లో వదిలిపెట్టి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లని తీసుకొని ఈయన మళ్ళీ ఇక్కడ చెరసాలకు చేరింది. ఇదంతా జరిగింది ఎవరికి తెలియదు, ఇదంతా ఒక మాయా నాటకంలాగా నడిచిపోయింది. సరిపోయింది, తెల్లారి అయిపోయింది. తెల్లారి ఈయన వచ్చిండు, అయిపోయింది. తెల్లారగానే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కవ్వు కవ్వు అని కేకేస్తుంటే భటులందరూ లేచారు. చూసేసరికి అక్కడ ఆడపిల్ల ఉంది. ఈ ఆడపిల్ల ఎవరు? అప్పుడు వెంటనే కంసుడికి కబురు పెడితే కంసుడు వచ్చిండు. రావగానే తీసుకురాయండి అంటే ఆడపిల్ల, ఆడపిల్ల ఆయన చంపకూడదని జ్ఞానం లేదు. సరే చంపడానికి పైకి విసిరేసి నరుకుతానన్నాడు. ఆడపిల్ల మాయమైపోయింది. ఒరే నిన్ను సంహరించేవాడు నీ వేరే చోట పెరుగుతున్నాడని చెప్పింది. ఆ విధానంలో చెప్పిన తర్వాత అంటే ఆయన ఏం చేసిండు, ఎక్కడైనా దేశంలో 10 నెలల పిల్లగాళ్ళు ఒక సంవత్సరంలో పిల్లలు ఎవరున్నా మొత్తాన్ని చంపేయమని ఒక ఆర్డర్ వేసిండు. అంటే చాలా దుర్మార్గుడు, చాలా బలవంతుడు, కంసుడు ఏం తక్కువవాడు కాదు. ఈ రకంగా ఆయన చేసిన తర్వాత ఆ విధానంలో ఆయన చెప్పి పూతన అనేటువంటి రాక్షసితో మొట్టమొదట 3 నెలల పిల్లగాడప్పుడు ఆ రాక్షసి వచ్చి శ్రీకృష్ణుని గుర్తించి అతనికి పాలు ఇచ్చి అతను విషప్రయోగం చేసి చంపుదాం అనుకుంది. ఆయన పాలుదారినే శుభ్రంగా వదిలేసి రక్తం పిండి చంపేసింది.
ఇట్లాంటి లీలలు ఇక ఇక్కడ మొదలైనటువంటి సంహారం 126 సంవత్సరాలు చేస్తూనే ఉన్నాడు భూమండలం మీద దుష్టులందరూ. సరే, ఈ విధానంలో చేసుకున్న తర్వాత ఈ విధానం అట్లా ఉండి వాడు బంధితులై ఏడే ఉన్నాడు. అక్కడ పెరుగుతూ ఉన్నాడు. ఆయన పెరిగి చిన్న చిన్న వృద్ధి చెందే కొన్ని అనేక రకమైనటువంటి లీలలన్నీ ప్రదర్శన జరుగుతూ ఉన్నాయి. మరి ఆ విధానంలో ఆయన సాగు జరుగుతూ ఉంటే 16 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత ఆయన అక్కడి నుంచి మరి ఈ యొక్క ఈ సూరసేన దేశానికి రావటం, ఆ తర్వాత కంసుడితో ద్వంద్వ యుద్ధం చేయటం. 16 సంవత్సరాల వయసు అంటే ఎంత ఉంటుంది, కంసుడు ఎంత సీనియరు, ఎంత విద్య ఉంటుంది, అయినా ఆయన సంహారం చేసి మరి వాళ్ళ తాతకే మళ్ళీ పట్టాభిషేకం ఈయన చేసుకోవాలా, వీళ్ళ అన్నక చేయాల, వాళ్ళ తాతకే పట్టాభిషేకం, ఉగ్రసేనుడికే రాజ్యం పట్టాభిషేకం చేసి చక్కగా పాలించమని చెప్పిండు చిన్న వయసులోనే. ఇక ఆ రకంగా ఈ రకంగా ఎన్నో చేస్తే ఎప్పుడైతే కంసుడు మరణం జరిగిందో, కంసుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు, అస్థి ప్రాప్తి. వీళ్ళిద్దరు ఎవరు? జరాసంధుని కూతురు. జరాసంధుడు అంటే ఆ కాలంలో చాలా గొప్పవాడు. ఎలా గొప్పవాడో మీకు అర్థం కావాలంటే మనకు మహాభారత యుద్ధంలో 18 అక్షోహిణి సైన్యం యుద్ధంలో పాల్గొన్నది. 18 అక్షోహిణి అంటే 21 లక్షల మంది. కానీ ఆ యొక్క జరాసంధుడికి 23 అక్షోహిణి సైన్యం ఉన్నది. అంత పెద్ద రాజు అన్నమాట. అలాంటి రాజు మరి ఆ రాజు ఆయన ఏం చేసిండు, ఈ కూతుర్లు ఇద్దరు పోయి నాన్న, మరి ఎందుకంటే కంసుడు గొప్పవాడు కాబట్టేగా ఆయన ఇచ్చింది, లేకపోతే ఇవ్వడు కదా పిల్లని. నాన్న మా నాన్నని వాళ్ళ మేనల్లుడు సంహారం చేసిండు, ఏది ఏమైనా ఆ కృష్ణయ్య నువ్వు సంహరించాల్సిందే అని చెప్పి ఇద్దరు కూతురు తండ్రి కాడికి పోయారు. తండ్రి మొత్తం 23 అక్షోహిణి సైన్యం తీసుకొని వీరి యొక్క మధురా నగరం మీదకి వస్తే శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరు లేత వయసులో ఉన్నారు. విపరీతమైనటువంటి ధనుర్విద్య చేసి వచ్చిన సైన్యం మొత్తాన్ని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన తర్వాత జరాసంధుడు దొరికిండు బలరాముడికి, సంహరిస్తా అన్నాడు. కృష్ణుడు చెప్పిన మాట ఏంటంటే చాలా గొప్ప మాట. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అగ్రజ అతను వదిలేయి అన్నాడు. ఎందుకు అన్నాడు? ఎందుకేం లేదు, వీడు దుర్మార్గుడు, ఈ లోకంలో ఉన్న దుర్మార్గులందరూ వీడు పంచన చేరతారు, అందు కాబట్టి మనం వచ్చిన పని ఈజీగా పని కావాలంటే ఇతన్ని వదిలేస్తే ఇతను పోయి మళ్ళీ దుర్మార్గులందరినీ ఎంట పెట్టుకొని తీసుకొస్తాడు, అప్పుడు వచ్చిన మనం ఎక్కడుండే మొత్తాన్ని సంహారం చేయొచ్చు అని ఆయన చెప్పడం జరిగింది. అందుకనే వాడిని వదిలేశారు. 17 సార్లు దేశంలో ఉన్నటువంటి దుర్మార్గులందరినీ గోడగట్టుకొని స్వామి మీద యుద్ధానికి వచ్చిండు. ఈయన అందరినీ సంహరిస్తాడు, ఆయన మాత్రం వదిలేస్తాడు. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నీరు పల్లానికి చేరినట్టు చెడ్డవాడు చెడ్డవాడిని ఆశ్రయిస్తాడు, మంచివాడు మంచివాడిని ఆశ్రయిస్తాడు. ఇవాళ మన లోకంలో చూడండి, ఏ రకమైన వారికి ఆ రకమైన స్నేహాలే ఉంటాయి. ఎవరన్నా అరుగు మీద కూర్చొని సిత్తు బొమ్మ ఆడుతాడు అనుకో, సిత్తు బొమ్మకు సంబంధించిన వాళ్ళు పోతారు ఆడికి చక్కగా. ఇంకేదన్నా ముచ్చట ఉందనుకో ఆడికి సంబంధించిన వాళ్ళు పోతారు. అంటే ఎలాంటి వాడు అలాంటి వాడిని ఆశ్రయిస్తాడయ్యా, వాడు దుర్మార్గుడు కాడు, దుర్మార్గులంతా వాడు పంచన చేరతాడు, వాడు ఏదో రకంగా మళ్ళీ తీసుకొని వస్తాడు. నేను దేశం అంతా పోయి దేవులాడే కంటే వాళ్ళు వస్తే మొత్తం సంహారం చేయడం ఈజీ కదా, అందుకని వాడిని వదిలేయమని చెప్పి ఆ రకంగా వదిలేసి 18వసారి భీమార్జునులు గూడగట్టుకొని వాళ్ళ దేశం పోయి అక్కడ విపరీతమైనటువంటి యుద్ధం చేసి భీముడి ద్వారా సంహారం చేయడం జరిగింది. చేసి 1000 మంది రాజులు విడిపించిండు.
దుర్మార్గుల్ని శిక్షించడం, సన్మార్గుల్ని రక్షించడం. ఆ విధానంలో ఇట్లా మరి శ్రీకృష్ణుని యొక్క విధానం తీసుకుంటే ఆ రకంగా ఎంతో గొప్పగా ఉన్నది. మరి అర్జునుడి బంధం, కృష్ణుడి బంధం అనేది మనం తీసుకుంటే వారు మనకి భారతంలో ఆది పర్వంలో ద్రౌపది యొక్క స్వయంవరంలో వాళ్ళు మొట్టమొదటిగా కలుసుకున్నట్టుగా మనకు భారతం చెబుతుంది. అంతకుముందు వాళ్ళకి పెద్దగా తెలుసు మేనత్త కొడుకు మేనమామలని, కానీ పెద్దగా పరిచయాలు లేవు. ఆ సందర్భంలో వాళ్ళు కలుసుకోవటం, ఆ తర్వాత వాళ్ళిద్దరూ అనేక రకమైన పరిచయాలు ఇవన్నీ బ్రహ్మాండంగా పెరిగి ఎంతో అద్భుతంగా వాళ్ళ జీవితం కూడా సఖ్యతతో కూడుకున్నటువంటి భక్తి బ్రహ్మాండంగా వాళ్ళిద్దరి జీవితం అంతా కొనసాగి భూమండలం మొత్తంలో దుర్మార్గులందరినీ ఏరేసి సన్మార్గులకి ఎప్పుడు అండగా ఉంటా, సన్యాసుల్ని భక్తుల్ని పోషిస్తా ఆ విధానంలో మరి ఎంతగానో సాగింది. ఆ విధానంలో సాగినటువంటి శ్రీకృష్ణుడు మరి ఎందుకు మనకి ఇంత ఆరాధ్యుడైండు, ఏ దేవుడికి లేని ఒక ప్రత్యేకత ఏమిటి అంటే, మహాత్ములు ఈ లోకంలో దేవుళ్ళందరూ కూడా దేవుళ్ళకి ఆధారమైన దైవం, దైవానికి ప్రతినిధులే వీళ్ళందరూ. కృష్ణుడు సాక్షాత్ విష్ణు అవతారంగా భావిస్తాం. విష్ణువు ఎవరంటే విశ్వం అంతా వ్యాపించి అంతా తానయ్యుండి తను ఏమీ కాకుండా ఉన్నటువంటి వాడు విష్ణువు. ఆ విష్ణువు యొక్క అంశతో జన్మించినటువంటి వాడు కృష్ణుడు. అందుకని కృష్ణుడిని సాక్షాత్ విష్ణువుగా భావిస్తుంది లోకమంతా. ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అలానే ఉన్నాయి. ఆ విధానంలో మహాత్ములు చెప్పిన బోధలకి, ఈయన చెప్పిన బోధలకి, ఈయనకి సంతానం, మరి ఈయన జన్మించిన విధానం చూసుకుంటే మనకి 8వ అష్టమి అంటే 8వ స్థితి ప్రకారం 8వ రోజు జన్మించిండు. అలాగే విష్ణువు యొక్క దశ అవతారాలలో 8వ అవతారం ఈయనది. మరి అలాగే 8 మంది భార్యలు, 81 మంది సంతానం, మనకు అష్టాదశ పురాణాలు, మరి అష్టోత్తర శతనామావళి, ఎనిమిదులు, ఇవన్నీ కూడా స్వామి యొక్క జీవితం అంతా కూడా భారతం 18 అధ్యాయాలు, 18 పర్వాలతో ఉంటుంది. భగవద్గీత 18 అధ్యాయాలు. ఇట్లా మనకి 8 8 అనేది వ్యాసునికి ఒక లెక్క. ఆ వ్యాసుని లెక్కలో వచ్చినటువంటిది ఈ 8 అంకెల సంఖ్య. కాబట్టి ఆ విధానంలో మరి 8 మంది భార్యలతో 80 మంది సంతానంతో మరి ఆయన అనేక రకమైనటువంటి రాసక్రీడలతో అనేక రకమైన రాజకీయ చతురతతో మానవుడు ఎట్లా బ్రతకాలి, ఎట్లా చేయాలి, ఏది కూడా మానవుడికి అన్యమైంది కాదు, ప్రతిదీ నువ్వు అనుభవించడం కోసం ఈ సృష్టి అంతా ఉన్నదే తప్ప నువ్వన్నీ నెట్టేసేవి కాదు అని చెప్పి మానవుడు పూర్ణమైనటువంటి జీవితాన్ని ఎట్లా గడపాలో కృష్ణుడు మాత్రమే చెప్పిండు మనం. మిగతా వాళ్ళందరూ చెప్పింది ఏమిటి? ఇది మంచి, ఇది చెయ్యాలి, ఇది చెడు, ఇది చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి అంటే వాళ్ళు చేసిందంతా ఏమిటంటే మహాత్ములందరూ మన రాముడు కావచ్చు, క్రీస్తు కావచ్చు, మహమ్మద్ కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, ఇట్లా ప్రపంచంలో ఏ మత స్థాపకులందరూ కూడా వారు వచ్చింది ఏమిటంటే వారు అందరూ కూడా ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యండి, ఇది చేయబాకండి, ఇది చేస్తే ఈ ఫలాలు వస్తాయి అందుకాటి చెడును తొలగించి మంచిని పెట్టారు. అంటే నువ్వు అంతకుముందు తాగేవాడు అనుకో, తాగకుండా ఉండి మంచివాడిని తయారు చేశారు వాళ్ళు. కానీ స్వామి చేసింది ఏమిటంటే నువ్వు అన్నీ చేస్తా ఉండు, ఎటు చెడు అనేది చేయాల్సిన అవసరం లేదు, చెయ్యవు నువ్వు. ఎందుకంటే మంచి చెడు తెలిసిన వాడు చెడు ఎందుకు చేస్తాడు? చెయ్యవు. కానీ ఒకవేళ చేస్తావా, నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావన లేకుండా నువ్వు అన్నీ చెయ్యి. అందుకనే మరి అర్జునుడు భారతం భాగవతం ఇది మొదలైనప్పుడు యుద్ధం అందరిని చూశాడు, బంధువులు వాళ్ళందరినీ, బంధువులందరినీ చూసి వీళ్ళంతా బంధువులు, తల్లిదండ్రులు, మరి తాతలు ముత్తాతలు మేనమామలు, ఎటు చూసిన బంధువు వరకు అందరూ బంధువులే కొట్టుకొని చచ్చిపోయారు పాపం. వీళ్ళందరితో యుద్ధం చేసి వీళ్ళందరినీ చంపి మనం చేయగలిగి రాజ్యాన్ని పాలించేది ఎవరి కోసం? ఇప్పుడు గ్రామం బాగుంటే గ్రామంలో ఏ నాయకత్వం చేస్తాం, గ్రామమే బాగలేకపోతే ఏ నాయకత్వం నువ్వు చేస్తావు? అందు కాబట్టి ఇదంతా ఏమిటి అని ఆయన బోరును విలపించిండు. యుద్ధం మొదలైతే అసలు యుద్ధం అంతా ఎవరి మీద ఆధారపడి నడిచింది? అర్జునుడి మీద. అర్జునుడు ఒక్కడుంటేనే యుద్ధం జరిగేది, అర్జునుడు లేకపోతే అసలు యుద్ధమే లేదు. అట్లాంటి అర్జునుడు ఆయన మమకారానికి గురైంది. బంధువులు వీళ్ళందరూ అయ్యో చచ్చిపోతారేమోనని. అప్పుడు ఆయన మొట్టమొదటి మొదలుపెట్టింది ఏమిటి? చావు పుట్టుకలు అనేవి లేవు నాయన. మన గ్రంథం చెప్పే మాట ఏమిటంటే దేహం అనేది మార్చబడుతుంది అంతే. ఇప్పుడు నీ ఒంటి మీద షర్టు మార్చుకుంటావు అంటే నువ్వు మారుతున్నట్ట లెక్క. ఈ సొక్కా తీసేస్తాం, కొత్త కొత్త షర్ట్ వేసుకుంటావు, ఈ చీర తీసేస్తాం, కొత్త చీర కట్టుకుంటావు. అట్లాగే ఈ దేహం కూడా లోనున్నటువంటి ఆత్మ దేహాన్ని మార్చుకుంటుందే తప్ప జీవుడికి మరణం లేదు. జీవుడు ఎండేవాడు కాదు, నానేవాడు కాదు, తడిసేవాడు కాదు, ఏమీ కాడు. కానీ జీవుడు అనే మాట దగ్గర మనం ఒక మాట చెప్పుకోవాలి. ఈ ప్రాంతంలో మీకు ఏంటంటే జీవుడు అంటే అదొక దేహం లాంటిదని, అదేదో దెయ్యాల్లాగా ఉంటాయని చెప్పి అవన్నీ మనం లేదు అప్పుడప్పుడు ఆవరిస్తుంటాయని, ఇవన్నీ ఉండవమ్మా. ఇవన్నీ ఏమిటంటే మరి దెయ్యాలు భూతాలు వీటి మీద ఒకరోజు చెప్పుకుందాం. కానీ అవన్నీ మానసిక భ్రమలు. నీ భ్రమల వల్లే నీకేదో జరుగుతున్నట్టుగా నువ్వు ఆలాపన చెందటమే తప్ప దీనికి మళ్ళీ ఏమిటంటే మరి ఆ దెయ్యం వచ్చినా ఉందంటే ఆమెను 10 మంది మగవాళ్ళు కూడా పట్టుకోలేకపోతారు. మరి దానికి కారణం ఏమిటంటే నీ మానసికమైనటువంటి ఆ రుగ్మతి అలా పనిచేస్తూ ఉంటుంది. దాని గురించి లోతుగా చెప్పాలి, చెబితే కానీ మనకు అర్థం అవ్వదు. కాబట్టి ఈ ఆత్మ అనేది అట్ట కాదయ్యా. నీ ఆత్మ అంటే ఇప్పుడు మన కరెంట్ ఉంది, బల్బులు మైకు ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. కానీ కరెంట్ ఏమిటి ఒకటేగా. దానికి ఏమైనా రూపం గుణము, దానికి ఏమైనా రుచి ఏమైనా ఉందా? ఏమీ లేదు. అదొక శక్తి అంతే. అది దేనికి నువ్వు యాడ్ చేస్తావు అది పనిచేస్తుంటది. అది ఈ దేహానికి అంటించి నువ్వు పని చేయద్దు, సీమ కంటించి నువ్వు పని చేయద్దు, దోమ కంటించి నువ్వు పని చేయద్దు. నువ్వు దేనికి అంటిస్తే అది పనిచేస్తుంది. ఈ సృష్టిలో ఉన్న 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, భూమండలం ఉంది, అనేక రకమైనటువంటి గోళాలు ఉన్నాయి, ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి. ఈ ఎన్ని ఉన్న పదార్థాలన్నింటికి ఆధారమైనటువంటి ఆత్మ చైతన్యం ఒక్కటే. దాన్ని పరమాత్మ, భగవంతుడు, దేవదేవుడు, పరంబ్రహ్మ, ఆది పరాశక్తి ఈ పేర్లతో పెట్టారు. వీటికి ఏ రూపాలు లేవు. రూపం రాముడు, కృష్ణుడు, మరి శివుడు, వీళ్ళందరూ రూపాలు కలిగిన దేవుడు.
అందుకంటే ఈ యొక్క రూపాలతో కూడుకున్నటువంటిదే తప్ప ఇందులో చంపేది చచ్చేది ఏమి లేదు. ఇదంతా కూడా భగవంతుని ఆట. అందుకే భగవంతుడు ఎవరంటే నేనే అన్నాడు ఆయన. నేను భగవంతుడిని అంటే నేను ఆత్మనని తెలుసుకున్న వాడికి అది అంతా పరమాత్మ ఉంటుంది కాబట్టి అది నేనేనని చెప్తాడు ఆయన. ఆ చెప్పే విధానంలో అన్నీ నేనైనప్పుడు ఇక నువ్వు ప్రత్యేకించి నువ్వు చంపేది ఏముంది? ఒకవేళ నువ్వు చంపుతున్నా అంటే నువ్వు ఏదో భ్రమపడుతున్నావు అంతే. నువ్వు చంపకపోయినా యుద్ధం ఆగుతుంది, రేపు అయ్యాలి కాదు రేపు చచ్చిపోతాడు ఆయన, ఆగుతుడా? కానీ కారణం ఉందే, నువ్వు చెప్పే కారణం కరెక్ట్ కాదు అందు కాబట్టి అని చెప్పి ఆయనకి విపరీతమైనటువంటి జ్ఞానబోధ. అందులో ఏమిటి, ఏమి ఆహారం తినే దగ్గర నుంచి, మాట్లాడే దగ్గర నుంచి, మనలో ఉన్నటువంటి గుణత్రయం, కర్మ గుణాల గురించి, కర్మల గురించి, ఏమి చెయ్యాలి, ఏం ఫలాలు కావాలనుకుంటున్నావు, ఏం ఫలాలు పొందాలనుకుంటున్నావు, నువ్వు ఏం పనులు చేస్తే బాగుంటుంది, ఇవన్నీ ఇందులో మనకు చెప్పబడ్డాయి. దీన్ని ప్రమాణంగా తీసుకొని మన జీవితం నడుచుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లాంటి గ్రంథం అందించినటువంటి వాడు మనకి కృష్ణ భగవానుడు. అందుకని ఆ విధానంలో మనం నడుచుకోవాలి అంటే మనం ఆయన గురించి, భగవద్గీత గురించి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోవడంలో యుద్ధం అలా 18 రోజులు చేస్తూ, 18 రోజులు అనేక రకాల 18 రోజులు పట్టింది యుద్ధం మొత్తం. 18 రోజులు చక్కగా అర్జునుడికి సారథిగా చేసిండు. ఎందుకంటే అర్జునుడికి ఒక కోరిక ఉన్నది, బావా నువ్వు ఎప్పుడు నువ్వు రథం నువ్వు సారథిగా ఉంటే నాకు యుద్ధం చేయాలనే కోరిక ఉందంటే నేను తీరుస్తా అన్నాడు. ఎందుకంటే స్వామిని నమ్మితే ఆయన మనకి ఇవ్వలేనిది కానీ ఆయన చెయ్యలేనిది కానీ శివుడు చెప్పిన మాట. కృష్ణుడు అంటే శివుడికి అంత ఇష్టం. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి సద్గుణాలు, ఆయనలో ఉన్నటువంటి దూరదృష్టి, ఆయనలో ఉన్నటువంటి ఆయన మన చూడటానికి ఆయన ఏదో అంత తప్పుడు మార్గంలో నడుస్తున్నట్టు కనిపిస్తుంది. వాస్తవానికి ఆయనలో ఉన్నటువంటి శీలం, శౌర్యం, ప్రభావం, పరాక్రమం ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయా. అందుకే నాకు కృష్ణుడు అంటే ఇష్టం అని చెప్పి శివుడు స్వయంగా అశ్వత్థామతో చెప్పినటువంటి మాట. ఆ విధానంలో ఆయన మరి ద్రౌపది గురించి తీసుకుంటే మనం ఆయన చేసినటువంటి ఘనకార్యాలను మనం కొన్ని తీసుకుంటే, ద్రౌపది ఉన్నది, 5 భర్తలు ఉన్నారు. ఆయన జోదం ఆడాల్సి వచ్చింది. జోదం అంటే ధర్మరాజు అంటే భారతం మొత్తానికి కథానాయకుడు. అట్లాంటి గొప్ప కథానాయకుడికి వాళ్ళ పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడు వల్ల ఆయన మరి అనేక రకమైన ఇబ్బందులు పడవలసి వచ్చింది. దుర్యోధనుడు సొంత పెదనాన్న కొడుకు, ఈయన మీద అసూయపడి ఆ సంపదలన్నీ కొల్లగొట్టాలని చెప్పి అనేక రకాలుగా ప్రణాళికలన్నీ పన్ని ఈయన జోదానికి పిలిపించి జోదం ఆడించడం వల్ల జోదంలో ఫస్ట్ ఆస్తులు కోల్పోయి, తర్వాత తనను తాను కోల్పోయి, ఆ తర్వాత ద్రౌపదిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆ వ్యసనాలు మనుషుల్ని ఎంత దూరం తీసుకుపోతే ఆలోచించండి. చాలా మంచివాడు ధర్మరాజు అంటే సశరీరం అంటే శరీరం ద్వారా స్వర్గానికి పోయిన వాడు ధర్మరాజు ఒక్కడి భూమండలం మీద ఎవడు వాడు. ఎందుకని అంత సత్యవ్రతుడు, అంత ధర్మనిష్ట కలిగినటువంటి వాడు ధర్మరాజు.
అట్లాంటి ధర్మరాజు కూడా వారి పెద్ద తండ్రి మాట కాదనలేక జోదం ఆడి దాంట్లో కొన్ని మెలకువలు ఉన్నాయి. ఎంత పోతే కథలో చాలా దూరం అవుతుంది. మనం ఆయన ఆడాల్సి వస్తే ఆడితే ఆ సందర్భంలో ద్రౌపదిని మరి దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, వీళ్ళందరూ దుశ్శాసనుడు వీళ్ళందరూ కూడా పరాభవం చేయాలని చెప్పి ఆమె ఏకవస్త్రని అంటే నెలసరి డేట్లో ఉన్న సందర్భంలో వాళ్ళు బంధువుగా పిలుచుకొచ్చి వారి కురువంశ కోడలై ఉండి ఐదుగురు పరాక్రమమైన భర్తలు ఉంటే మేము గెలిచినామని చెప్పి ఆమెను మరి తీసుకురాపోమంటే ఆమె ఒక ప్రశ్న వేసింది. ఎట్లా నన్ను ఎట్లా వడ్డీ ఆట ఆడుతాయా, ధర్మరాజు ఓడిపోయిన తర్వాత నన్ను పందెంలో పెట్టిండా, లేకపోతే నన్ను పందెంలో పెట్టినాక ఆయన ఓడిపోయిండా? ఎందుకంటే భర్త ఓడిపోయిన తర్వాత భార్యను పందెంలో పెట్టాది కాదు, భార్యను పందెంలో భర్త ఉండంగా భార్యను పందెంలో పెట్టకూడదు. ఎందుకంటే భర్త ఉన్నప్పుడు భార్యను ఎట్లా పెడతావు? అందుకని ఈయన ఓడిపోయిన తర్వాత పెట్టాది కాదు. ఈ ఒక్క ప్రశ్న భారతం అయిపోయేదాకా కూడా దాని సిక్కుమూడే ఓడల. తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా, ఈ ఒక్క మాట, ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పన్నారు. ఇప్పటికీ మేధావులకు అర్థం కాదు. ఎందుకంటే భర్త ఉంటేనేమో భర్త ఉన్నప్పుడు భార్యని పెట్టాది కాదు, పందెంలో కాదు, నువ్వు ఎక్కడ ఏం చేయాలి కాదు, భర్త ఓడిపోయిన తర్వాత పెట్టాది కాదు. ఆమె ప్రశ్న అడిగిందని చెప్పి పంపించినటువంటి వ్యక్తి వచ్చాయా ఇట్లాంటి ప్రశ్న అడుగుతున్నది ఆమె, సమాధానం చెప్పమన్నది, వస్తానన్నదంటే అప్పుడు ఈ దుశ్శాసనుడు, కర్ణుడు వీళ్ళందరూ ఆమె మనం సమాధానం చెప్పి దాసికి పోయి గుంతకు రాపన్నారు. పాపం పోయి జడ పట్టుకొని గుంతకొచ్చారు ఆడ మనిషి. ఎప్పుడైతే ఈ కీలకమైన ఘట్టం, ఈ ఘట్టమే యుద్ధానికి నాంది పలికింది, ఈ ఘట్టమే కౌరవులు 100 మంది మరణానికి కారణమైంది, ఈ ఘట్టమే భూమండలంలో ఉన్నటువంటి దురాంకారులు మొత్తానికి ధ్వంసం కావడానికి కారణం. ఎందుకంటే ఆడ మనిషిని మేధావులు గొప్ప గొప్ప వాళ్ళు అందరూ మధ్యలో సభలో పెట్టి పరాభవం చేశారు. జుట్టుపెట్టి గుంజారు, చీరపెట్టి లాగారు. ఆమె అలోలచనాన్ని ఏడుతుంది, ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు, ఎవరు ఆపలేకపోతున్నారు. ఆమె పెద్ద పెద్ద వాళ్ళని వేడుకుంది, పనిగాల భర్తలు మౌనంగా ఉన్నారు. ఏం చేయాలి? ఎందుకంటే ఆధీనులు అయ్యారు వాళ్ళు, ధర్మం ప్రకారం వాళ్ళు ఓడిపోయాం కాబట్టి మౌనంగా ఉన్నారు. అప్పుడప్పుడు భీముడు లేస్తున్నా వద్దని చెప్పి ఆపారు. అప్పుడు ఆమెకి ఏం తోసిపడిగాలి. అప్పుడు అర్థమైంది, నన్ను ఆదుకునేవాడు శ్రీకృష్ణ కన్నయ్య తప్ప మరొకడు లేడు అనుకోని ఓ కృష్ణ అని కృష్ణుడు అప్పుడే పాపం అన్నం తింటుండంట. అక్కడి నుంచి లేచి అక్కడి నుంచి చీరలు అందిస్తే మానం కాపాడుకొని ఆ తర్వాత ఆమె ప్రాతివ్రత్యం గొప్పది కాబట్టి ఆమె ఎక్కడ శపిస్తుందో అని భయపడి ధృతరాష్ట్రుడు అమ్మ నీకేం కావాలో కోరుకో ఇస్తాను. అప్పుడు ఏదంతా అయిపోయినాక అప్పుడు ఏమొద్దాయి, నా భర్తలు విడిచిపెట్టు, మా ఆస్తులు మాకు, మేము పోతామని. ఇది ఫస్ట్ జరిగినటువంటి జోదం. వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ దుర్యోధనుడు వీళ్ళందరూ మేము ఎంత ప్లాన్ వేసి చేస్తే ఇదంతా మళ్ళీ వాళ్ళ ఆస్తులు వాళ్ళకు పోయే కాడికి మేము చేయడం ఎందుకు, ఇది ఇట్లా కాదు నాన్న, నువ్వు వాళ్ళని పిలిపించి ఈసారి మళ్ళీ కొత్త ప్రణాళిక ఉందని చెప్పి మళ్ళీ మళ్ళీ పిలిపించారు. మళ్ళీ పిలిపించిన తర్వాత ఈసారి ఏం చేసిండు శకుని ఒక్కాటే, మేము గెలిస్తే 13 సంవత్సరాలు అడవుల్లో ఉంటాం, 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, మీరైనా మేమైనా సేమ్ అన్నాడు. సరే అన్నాడు ధర్మరాజు. అనేసరికి ఆడిన ఒక్క ఆటలోనే పోయింది. 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం. ఇది జరిగింది. ఈ రకంగా జరిగి పరాభవం చెంది వాళ్ళు ఆ అడవులకు పోయి అడవుల్లో ధర్మ ప్రకారం వాళ్ళు బ్రహ్మాండంగా నడుచుకొని అక్కడ పోయిన తర్వాత అడవుల్లో వచ్చి కృష్ణుడు అప్పుడు కలిశాడు. వాళ్ళు కలిసినప్పుడు ద్రౌపది కృష్ణుడికి చెప్పుకొని ఏడ్చింది, ఇలా జరిగిందని తెలుసు ఆయనకి. చెప్పిన తర్వాత ఈ భూమండలం మీద దుర్మార్గులు మొత్తం పోయే కాలం వచ్చిందమ్మా, నేను మాటగా ఇస్తున్నానని చెప్పి కృష్ణుడు మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ప్రకారం దుర్మార్గులందరూ అంతం చేయడం జరిగింది. ఈ విధానంలో మరి ఎన్నో రకాలుగా కృష్ణుడు ధర్మానికి అండగా ఉంటూ సత్యాన్ని నడిపిస్తూ బ్రహ్మాండంగా చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఇంకా ఇంకొక రహస్యం ఏమిటంటే.